ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఐదవ తేదీ నుండి మే పదకొండవ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశి వారికి ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి కూడా మునుపటి కంటే చాలా బలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ సమయంలో మీరు మీ కుటుంబ ప్రజలతో కలిసి పనిచేయవచ్చు మరియు సమాజ ప్రయోజనాల కోసం ఏదైనా చేయవచ్చు. ఇది మీ గౌరవాన్ని అపారంగా పెంచుతుంది. అలాగే ఈ సమయంలో మీరు మతపరమైన పనుల్లో కూడా పాల్గొంటారు. ఇంకా పన్నెండవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల ఈ వారం ప్రారంభం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ వారం కొత్త ఉద్యోగ ప్రతిపాదనలు అందుకోవచ్చు. వ్యాపారస్తులు వినియోగదారుల ద్వారా లాభాల్ని పొందుతారు. అలాగే వైవాహిక జీవితంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ నిడారంభర వైఖరి కారణంగా మీరు పెండింగ్ లో ఉన్న విషయాల్ని పరిష్కరించగలరు. ఇంకా ఈ వారం తులారాశి కొత్త దంపతులకి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో కొన్ని శుభకార్యాలు జరగవచ్చు. శుభవార్తలు మీ ఇంట్లో ఆనందాల్ని సంతోషాల్ని తెస్తాయి. ఇంకా మీరు కొన్ని పర్యాటక ప్రదేశాలకి ట్రిప్ ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే మీరు కొత్త వాహనం కొనుగోలు చేయాలనుకుంటే ఆ వారం శుభప్రదం. ముఖ్యంగా ఆదివారం మరియు సోమవారం చాలా మంచి రోజులు. ముఖ్యంగా వేడి కారణంగా డిహైడ్రేషన్ బారిన పడవచ్చు. ఇరుగు పొరుగు వారితో గొడవలు రావచ్చు. మీ కోపం మీకు మాత్రమే హానికరం. సోషల్ మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులు ఆలోచించిన తర్వాత మాత్రమే వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకోవాలి. వ్యతిరేక లింగానికి చెందిన స్నేహితుల పట్ల మంచి ప్రవర్తనని కొనసాగించండి. ముఖ్యంగా తప్పుడు అలవాట్లకి మరియు తప్పుడు సావాసానికి దూరంగా ఉండండి. లేదంటే సమాజంలో చెడ్డవారిగా ముద్ర పడిపోతారు. అలాగే మీరు ఇంట్లో పెద్దల నుండి అవమానానికి గురవుతారు. ఇంకా ఈ వారం విదేశాల్లో స్థిరపడిన మీ స్నేహితుల గురించి మీరు కొంచెం ఆందోళన చెందుతారు. ముఖ్యంగా ఈ వారంలో బుధవారం జాగ్రత్తగా ఉండండి. ఇంకా తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే మంగళవారం నాడు కేతు గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఐదు ఏడు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.